అమ్మో, ఈ దొంగతనం చేసి ఏమో కానీ నా ఇంట పడుతున్నారు. అమ్మో, నాకు భయం అవుతుంది.
అబ్బా, ఈ టమాటా సాసు ఈ వాచ్ టైం తీసుకొని పోతే మా షాప్ అంతా కలకలలాడుతుంది. ఈ వాచ్లు అయితే ఊక వాచ్ వెళ్తుందని కొనుక్కుంటారు పోరాన్లు అందరూ. పోతా మా షాప్లో పెడతా, షాప్ అంతా కలకలాడుతుంది.
పిన్ని భలే కొనుక్కొచ్చిన పిన్ని వాచ్ది మా తర్వాత టమాటీ నాకు ఇష్టము. ఆ పిన్ని నేను మా మమ్మీ దగ్గరికి పోయి పైసలు తీసుకొని వస్తా, నువ్వు టక్క నా షాప్లో పెట్టు, సరేనా?
ఇవే కాదురా, ఇంకా రకరకాల అన్ని కొనుకొచ్చిన. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పు, సరేనా? ఇంటికాడనే ఉంటా దారి.
పిన్ని టక్కన మా మమ్మీ దగ్గరికి పోయి పైసలు తీసుకొని వస్తా, మా దోశలకు కూడా చెప్తా, సరేనా?
సరే సరే, టక్కన రారి. ఈ పిల్ల ఉంది కదా, ఈ పిల్ల కూడా చెప్తా. ఓ పిల్ల, మా దుకాణంలో కొత్త స్టాక్లు అన్ని వచ్చినాయి, మంచి మంచి వచ్చి కొనుక్కొని పోతురా, సరేనా?
హాహాహా, నేనే ఈ ఊర్లో పెద్ద దొంగ, నా పేరే రాధా. ఆ గోవులకే పద్ద వాళ్ళకే చెప్పింది. ఆమె దుకాణంలో ఉన్న చిప్సులు చాక్లెట్లు అన్ని దొంగతనం చేసుకుంటా. హాహాహా.
అయ్యో, చిప్సులు ఇవన్నీ పట్టుకొచ్చినా కానీ ఇంకా బిస్కెట్లు పట్టుకురాలే. అయ్యో, బిస్కెట్ల కాడికి పోతాయి, పట్టుకొస్తా బిస్కెట్లు.
గింత ఈజీగా దొరికితే అనుకోలే చిప్సులు. అది వచ్చేంత లోపే ఆ చిప్సులన్నీ దొంగతనం చేసుకుని పోతా. హాహాహా.
అగ్గో నా చిప్సులు.
నేను దొరుకుతా, ఉరకాలి.
ఏయ్, దొంగ, దొంగ, ఇటు, ఇటు.
అమ్మా, అటు పోను ఇటు పోను, ఇప్పుడు ఏం చేయాలి? ఓ అక్కడ నుండి ఒక పొట్టి పిల్ల సైకిల్ తొక్కుకొని వస్తుంది కదా, ఆ పోర్ని కొట్టి తుక్కు తుక్కు కొట్టి అది ఆ సైకిల్ మీద మంచిగా తొక్కుంటూ పోతా. అట్లయితే తొందరగా పోవచ్చు. ఓ పొట్టి పోరు, దిగు, లేకుంటే నేను తుక్కు తుక్కు కొడతా. ఇప్పటి నుండి ఇది నా సైకిల్. అమ్మ, దీనికి బాగా దిగే. ఏ పొట్టి పోరు, ఎవరెక్షన్ చేస్తే నేను కొడతా. లే. అమ్మో నా చిప్సులు. లే. అమ్మో వద్దురు కావచ్చు.
వామిక ఏమైంది ఏమైంది?
పిన్ని పిన్ని గల్లవాళ్ళు నా సైకిల్ ఎత్తుకపోయారు.
అంటే నీ సైకిల్ ఎత్తుకపోయింది, నా చిప్స్ ఎత్తుకపోయింది ఒక్కతే అన్నట్టు. అమ్మ దాని సంగతి చేద్దాంపా, దాన్ని అస్సలు కేసు పెట్టద్దు పా, దాని సంగతి చేద్దాం పా, దాని సంగతి చేద్దాంపా.
ఇవన్నీ దొంగలించడానికి కారణం ఏంటో మీకు తెలుసా? ఇప్పుడు తెలుస్తుంది చూడుర్రి.
అమ్మ దొరికిందిరా, నీ సంగతి అయింది ఇక. చెప్పు, ఎందుకు దొంగతనం చేసినావు చెప్పు.
చెప్తా నన్ను కొట్టకుర్రి. అసలు ఏం జరిగిందంటే,
ఏడవైంది ఇది? ఏ రాధా, ఏడవైనావు? నీ తమ్ముడు పందిల కాడ ఉరుతుండు, రీతి లేదా? ఏడవైనవే? వస్తే రాధా రావే.
డాడీ చెప్పు.
మెడకు ఒత్తి గొంతు ఒత్తి చంపుతా. పైసలేవే? కూర తర్వాత పైసలేవి?
అయిపోయినాయి నాన్న పైసలు.
అయిపోయినా? అయిపోయినంటే ఎట్లా?
నన్ను ఏం చేయమంటావు నాన్న? అయిపోయినాయి.
అయిపోతే నేను ఊరికి కూర్చుంటానా? నాకు కోటర్ కావాలి.
నాన్న పైసలు లేవు నాన్న, నువ్వు కోటు మానేయ్ నాన్న.
మానేయాలా? నిన్ను నీ తమ్ముడిని అమ్మెత్త కానీ నేను కోటరు తాగుడు మానేయ్యా.
అద్దు.
ఆడు గజ్జి కుక్కలా కొడుతుండు. నువ్వే సంపుతా, నరుకుతా.
నన్ను ఇచ్చిపెట్టు నాన్న, చచ్చిపోతా.
చచ్చిపో, చచ్చిపోవే.
ఇచ్చిపెట్టు నాన్న.
ఇసిపెట్టాలంటే నువ్వేం చేయాలి తెలుసా? నాకు రోజుకు 1, 2 లేకపోతే 3 కోటర్లు ఖచ్చితంగా పట్టుకురావాలి.
నాన్న నేను ఎట్లా పట్టుకొస్తా?
లేకపోయిందనుకో ఏంటిది ఏమన్నా మన చెప్పు,
నేను ఎట్లా పట్టుకొస్తా నాన్న?
అడక్క తిని అడక్క తిను, లేకపోతే దొంగతనం చేసుకో, ఏదైనా చెయ్యి. కానీ నాకు కోటర్ లేకపోయినావనుకో నీ పీక కొత్తా.
అబ్బా నాన్న ఇచ్చిపెట్టురా.
నాకేం వద్దు.
ఏడితే నీ అమ్మ అని బాధపడితే కావచ్చు, నేను బాధపడా? నాకు ఇంకా పిచ్చి లెక్కని. నీ అమ్మనే చంపినోడిని నేను చంపేసుడు నాకు పెద్ద లెక్కనా చెప్పే? అందరికీ తెలియదు నేను చంపినాని, కానీ నేనే చంపినా. తాగిన కూడా చెప్తున్నా, నేనే చంపినే. నిన్ను చంపుతా, అందరిని చంపుతా, కానీ కోటరు కావాలి. తెత్తని చెప్పే
నా దగ్గర పైసలు లేవు.
తెవ్వాలి. అడక్క తినే మరి చంపేస్తా. చెప్పు, చంపేస్తా. తెస్తావా? తెస్తావా? అడక్క తినైనా లేకపోతే ఏమైనా ఉండి నువ్వు ఖచ్చితంగా తేవాలి. అర్థమైందా? లేకపోతే నీ తమ్ముని కూడా అమ్మేస్తా. అర్థమైందా? తెస్తావా లేదా? ఇప్పుడు ఖచ్చితంగా తెస్తావా? లేకపోతే నీ తమ్ముని నా దగ్గర పెట్టుకుంటా. నీ తమ్ముని నా దగ్గర పెట్టుకొని టార్చర్ చూపిస్తా. నువ్వు వచ్చారాక ఇంత చెల్లినత్తే అంత చెల్లెలని తమ్ముడిని చేతిలో పెడతా, లేకపోతే టార్చర్ ఏదో నీ తమ్మునికి చూపిస్తా. తెస్తావు కదా? ఖచ్చితంగా తెస్తావు కదా? సరే. అమ్మా ఇప్పుడు కూడా వస్తుంది. కాసేపు పడుకుంటా నేను ఇక.
గిది జరిగింది అక్క.
అయ్యో పాపంగా జరిగిందా? అయితే మీ అయ్య సంగతి నేను చేపిస్తా, పోలీసు వాళ్ళకి పట్టిస్తా మీ డాడీని నేను.
సరే.
నువ్వు ఏడవకు, నువ్వు పా.
యాక్షన్.
దొంగతనం చేసి ఏమో కానీ నా ఇంట పడుతున్నారు. అమ్మో నాకు భయం అవుతుంది.
యాక్షన్.
పిన్ని, టక్కన మా మమ్మీ దగ్గరికి పోయి పైసలు తీసుకొని వస్తా. మా దోశలకు కూడా చెప్తా, సరేనా?
సరే సరే, టక్కన రారి.